కళ్యాణదుర్గంలో లాంఛనంగా ఉచిత బస్సు ప్రయాణం స్త్రీశక్తి బస్సులను అధికారులు మరియు టీడీపీ నాయకులు ప్రారంభించారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఇచ్చిన మాటను నిలబెట్టుకుంది. ఆగస్టు పదహైదు ఈరోజు సాయంత్రం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళలు ఉచిత బస్సులో ప్రయాణించవచ్చు. కళ్యాణదుర్గం పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద నేడు ఉచిత బస్సును కళ్యాణదుర్గం టీడీపీ మహిళా నాయకులు, అధికారులు అట్టహాసంగా ప్రారంభించారు. కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు సూచనల మేరకు టీడీపీ నాయకులు, ప్రజాప్రతినిధులు ఉచిత బస్సు సౌకర్యాన్ని మహిళలకు ఈ రోజు నుంచి ఉచితంగా ప్రయాణించవచ్చు. ఆ పథకాన్ని నేడు బస్సులను నేడు ప్రారంభించారు. ఇక కళ్యాణదుర్గం నుంచి రాష్ట్రంలో ఎక్కడికైనా మహిళలు ఉచిత బస్సును ప్రయాణించవచ్చు. ఆంధ్రప్రదేశ్లో మహిళలు ఈ రోజు నుంచి స్త్రీశక్తి పథకం ద్వారా బస్సులలో ఉచితంగా ప్రయాణించవచ్చు. Palle Velugu, ultra Palle Velugu express, metro express, city ordinary బస్సులలో ఉచితంగా ప్రయాణించవచ్చు. ఇక కళ్యాణదుర్గం నుంచి మహిళలకు రాష్ట్ర వ్యాప్తంగా బస్సు ఫ్రీ.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా,
సుపరిపాలన అందిస్తూ ప్రజల కోరికలు, ప్రజల సమస్యలను నిరంతరం పరిరక్షిస్తూ ప్రజల యొక్క సమస్యలను వెంటనే చక్కటి పరిష్కారాన్ని అందిస్తూ సమస్యలు లేకుండా వినూత్నమైనటువంటి కార్యక్రమాలను నిరంతరం చేపడుతూ ప్రజా శ్రేయస్సుకై పాటుపడుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం.
స్వాగతమంటోంది.
సమస్యలలో ఉండేటటువంటి ప్రజలను
మనసు నువ్వే
చక్కటి పరిష్కార మార్గాలను చూపిస్తూ ప్రజలకు.
వార్త చూసిన తర్వాత కింద మన Kalyandurg Samachar ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మరవద్దు. ప్రతి ఒక్కరూ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వార్తా విశేషాలు నేరుగా మీ మొబైల్లో అందుకోండి.